అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పేద కోడలి టమాటో దోశ వ్యాపారం. ఒక ఊళ్ళో సూర్యకాంతం, రామారావు అనే దంపతులు ఉన్నారు. వారికి ఒక్కడే కొడుకు, అతని పేరు రాజేష్. కోడలు కోమలి. సూర్యకాంతం వాళ్లతోనే వీళ్ళు కలిసుంటారు. సూర్యకాంతం కోడలిపై ఎప్పుడూ చిర్రుబుర్రులాడుతూ ఉంటుంది. కుటుంబంలో కొన్ని ఇబ్బందుల వల్ల, పేదరికం వల్ల కోమలి టిఫిన్ బండి పెట్టింది. ఆ బండి పెట్టినప్పటి నుండి పెద్దగా ఏమీ ఆదాయం లేదు. కోమలికి సూర్యకాంతం టిఫిన్ బండి దగ్గర సహాయం చేయటం అలవాటు. సూర్యకాంతం భర్త రామారావు, కొడుకు రాజేషు పొలంలో పనిచేస్తూ ఉంటారు. ఇంటికి కోడలు కావటంతో తన బలానికి మించి కోమలి కుటుంబం కోసం కష్టపడుతూ ఉంటుంది. కోమలి, సూర్యకాంతం ఇద్దరు ఉదయాన్నే లేచి ఇంటి పనులు చేస్తూ ఉంటారు. ఇంతలో రామారావు కోమలిని పిలిచి టీ అడుగుతాడు. కోమలి టీ పెడుతూ ఉంటుంది. రాజేష్ కూడా టీ కావాలని అడుగుతాడు.
మీరిద్దరూ టీలు అవి అడిగితే మేమెప్పుడు టిఫిన్ బండి దగ్గరికి వెళ్ళాలి, ఎప్పుడు టిఫిన్ చెయ్యాలి?
అమ్మా, ఐదే కదమ్మా అయింది.
ఇంట్లో పనంతా చేసుకొని వెళ్ళేసరికి బాగా ఆలస్యమైపోతుంది.
ఇద్దరూ ఉన్నారు కదా.
ఆ తింగరదేమో ఏ పని చేసినా నెమ్మదిగా చేసుద్ది.
ఆ నువ్వు గొప్ప తెలివైన దానివని ఊరుకో ఇంకా. ఇంతలో కోమలి రామారావుకి రాజేష్కి టీ తీసుకొచ్చి ఇస్తుంది. వాళ్ళకి టీ ఇచ్చేసి సూర్యకాంతం, కోమలి ఇంట్లో పనులు చేసేసి అందరూ తయారయ్యి చద్దనందినేసి వాళ్ళ వాళ్ళ పనులకి బయలుదేరతారు. రామారావు, రాజేష్ పొలానికి వెళ్ళిపోతారు. కోమలి, సూర్యకాంతం టిఫిన్ బండి దగ్గరికి బయలుదేరతారు.
ఏం కోమలి, టిఫిన్ అది పెద్దగా అమ్ముడు అవ్వట్లేదు కదా, ఇంతకీ ఏం చేయాలనుకుంటున్నావు? నేను అదే ఆలోచిస్తున్నాను అత్తయ్య, ఏం చేయాలా అని ఆలోచించుకుంటానే ఉండమ్మా. అంతా మునిగిపోయాక ఇద్దరం చెప్పుకొని కూర్చొని ఏడుచుకుందాం. అది కాదత్తయ్య. సరే సరే, ముందు బండి దగ్గరికి వెళ్దాం, చూద్దాం పదండి.
ఇలా కోమలి, సూర్యకాంతం ఇద్దరూ టిఫిన్ బండి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి బండి సర్దుకుని టిఫిన్ చేయటానికి ముందు దేవునికి దండం పెట్టుకుని టిఫిన్ చేయటం మొదలు పెడతారు. సూర్యకాంతం ఇడ్లీ పెడుతుంది. కోమలి అట్లు వేస్తూ ఉంటుంది. కోమలి అలా ఆలోచిస్తూ ఉంటుంది. సూర్యకాంతం కోమలిని గమనిస్తుంది. అట్టు మాడిపోయేలా ఉన్న కోమలి అది పట్టించుకోవటం లేదు.
కోమలి, ఒసే కోమలి. ఆ అత్తయ్య, అంతలా అరుస్తున్నారు, గొంతు పోతుంది. నువ్వట్ట నోరు వదిలేసి ఏదో ఆలోచిస్తే నోట్లో కేగలు పోతాయి, తర్వాత ఆ అట్లు కూడా మాడిపోతాయి. అబ్బా చూసుకుంటానులేండి. చూసుకో చూసుకో, లేదంటే హోటల్ మూసుకోవాల్సి వస్తుంది. ఒక్క మంచి మాట కూడా రాదా అత్తయ్య మీకు? నీకొక మంచి టిఫిన్ చేయడం వస్తుందా? అట్టాగే నా నోరు కూడా. సర్లేండి, వెళ్ళి ఆ ఇడ్లీల సంగతి ఏంటో చూడండి.
అలా ముగ్గురు నలుగురు మాత్రమే టిఫిన్స్ కోసం వస్తారు. ఆ వచ్చిన వాళ్ళు కూడా ఎక్కువేమీ కొనలేదు. కోమలి ఏదో ఆలోచిస్తూనే ఉంటుంది. కాసేపటికి చేసినవన్నీ చల్లగా అయిపోతాయి.
ఓసే కోమలి, ఎవరూ రావట్లేదేంటే, అన్ని టిఫిన్లు చల్లగైపోతున్నాయి, ఏదో ఒకటి చెయ్యవే.
అదే చూస్తున్నాను అత్తయ్య, మీరు వెళ్ళి టిఫిన్స్ వేడి చేసుకుని రండి. వేడి చెయ్యాలా? అట్ట ఎట్ట అవుతాయే? ఎలా వద్దన్నప్పుడు నన్ను ఏదో ఒకటి చేయమంటే నేనేం చేయను మరి చెప్పండి. నీకు బాగా పొగరు బలిసిపోతుంది ఈ మధ్య. ఎప్పుడు నన్నేదో ఒకటి అనకపోతే మీరుండలేరా? అలవాటైపోయిన ప్రాణం కదమ్మా, అందుకని నా ప్రాణం తీస్తున్నారు. సరే సర్లే, ఇక ఊరుకో.
ఆ తర్వాత చాలా తక్కువ మంది వస్తారు. కోమలికి మళ్ళీ నిరాశ మిగిలింది. ఇంతలో టిఫిన్ టైం అయిపోతుంది. కోమలికి ఒక మంచి ఆలోచన వస్తుంది.
అత్తయ్య, నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటే కోమలి, ఇప్పుడు అందరి టిఫిన్స్ బండ్ల దగ్గర ఏదో ఒక మంచి టిఫిన్కి పేర్లుంటాయి కదా, ఇప్పుడు తెలుగులో చెప్పవా? హాయ్ బాబోయ్, ఇప్పుడు మన ఇంటి దగ్గర టిఫిన్ బండి దగ్గర బజ్జీలు బాగుంటాయని పేరుంది కదా. నేనెప్పుడు వినలేదమ్మా. సరే, మీకు చెప్పడం నాది బుద్ధి తక్కువ. అలాగాదే చెప్పు చెప్పు వింటాను. అక్కడ బజ్జీలు బాగున్నట్టు మన బండి దగ్గర కూడా ఏదైనా టిఫిన్ బాగుంటే అప్పుడు జనాలు కూడా ఎక్కువ వస్తారు కదా. అవునే నిజమే. మరిప్పటి వరకు ఏం చేసావు? ఎప్పుడు చూసినా సోది చెప్తా ఉంటావు. అబ్బా, నాకిప్పుడే కదా అత్తయ్య ఆలోచన వచ్చింది. బండి మూసేసే సమయానికా? రేపు చూద్దాంలేండి అత్తయ్య.
ఇలా సూర్యకాంతం కోమలి ఇద్దరూ బండి మూసేసి మిగిలిన టిఫిన్స్ ఇంటికి పట్టుకుని వెళ్తూ ఉంటారు. పేదవాళ్ళు కావటంతో ఇక ఆ టిఫినే తినాలి అనుకుంటారు.
ఈరోజు టిఫిన్ తక్కువ చేయడం వల్ల మంచిదయింది. అవునత్తయ్య.
ఇక సూర్యకాంతం కోమలి ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఇంట్లోకి వెళ్ళి కొంచెం నీళ్లు తాగి కూర్చుంటారు. ఇంతలో రాజేష్, రామారావు ఇంటికొస్తారు. వాళ్ళకి కోమలి మంచినీళ్ళిస్తుంది. మంచినీళ్లు తాగి కూర్చుంటారు. ఏ పని లేకపోవటంతో అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కోమలి తన ఆలోచన గురించి చెప్తుంది. ఆలోచన బావుంది కోమలి, కానీ ఏ టిఫిన్పై ప్రయోగం చేద్దాం అనుకుంటున్నావు?
ఏమోనండి, అదే తెలియట్లేదు.
నాకు ఒక ఆలోచన వచ్చిందమ్మా.
ఏంటి మామయ్య గారు?
ఇప్పుడు బయట అమ్మేవాళ్ళు మసాలా దోశ అని ఆ దోశలో ఏదో కూర పెడుతున్నారు కదా, దానికి మంచి పేరు వచ్చింది. నువ్వు కూడా అలాంటి దోశ మీద ఏదైనా ప్రయోగం చెయ్యి, సరిపోద్ది. కూర కాకుండా ఏదో ఒకటి వేసి చూడు.
అవును మావయ్య, నిజమే. అమ్మో, మీ బుర్రలో ఎంత గుజ్జుందా?
నువ్వెళ్ళి అన్నం పెట్టు, ఇక్కడ కూర్చొని సోజు. ఇలా రామారావు వాళ్ళందరూ భోజనం చేస్తారు. భోజనం చేసి అందరూ పడుకుంటారు. కానీ కోమలి మాత్రం తన మామగారు రామారావు చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ దోశలు ఎలా చెయ్యాలి, ఎవరికి పెట్టాలి అని ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక కోమలి తన మనసులో
దోశపై ఏదో ఒకటి వేసిస్తా, కానీ అది ముందు ఎవరు తింటారు? ఆ అత్తయ్య గారికి పెట్టేస్తాను, ఆవిడే తింటది. లేదంటే ఎప్పుడు నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటది
అని అనుకుంటుంది. ఇక ఆ రోజు ఏదో విధంగా గడిచిపోతుంది. తర్వాతి రోజు యథావిధిగా ఇంట్లో పనులు చేసుకుని మళ్లీ బండి దగ్గరకు వెళ్తారు. కోమలి దోశలపై ప్రయోగాలు చేస్తూ ఉంటుంది. ముందుగా దోశ మీద నిమ్మకాయ పిండుతుంది. ఆ దోశ సూర్యకాంతం దగ్గరికి తీసుకుని వెళ్తుంది.
అత్తయ్య, ఈ దోశ తినండి. ఏం వేశావే దీనిలో? అబ్బే, చిన్న నిమ్మకాయ రసం వేశా అంతే. ఒసేయ్, నువ్వు కొంచెం తినొచ్చు కదే, నాకు పెడతావేంటి?
నాకు రుచి తెలియట్లేదు అత్తయ్య, మీరు చూసి చెప్పండి.
అది సూర్యకాంతం తింటుంది. అస్సలు బాగోదు. ఆ పులుపుకి పళ్ళు పులిసిపోతాయి.
ఓసే పిచ్చిదానా, ఎంత పులుపు వేశావేంటే? ఏమత్తయ్యా బాలేదా? ముందు బానే ఉంది, సగం తిన్నాక తెలిసింది ఆ సమయానికి పళ్ళు పులిసిపోయాయని. సరే ఇంకో రకం వేస్తా. అమ్మా వేసించాలమ్మా, ముందు టమాటా పచ్చడి, టిఫిన్ కొత్తన్నారు.
కోమలి టమాటో పల్లీ పచ్చడి వేసి ఇస్తుంది. టిఫిన్స్కి వచ్చిన వాళ్ళకి సూర్యకాంతం టిఫిన్ ఇస్తూ ఉంటుంది. సూర్యకాంతం టమాటోని మిక్స్ చేసి పెడుతుంది. ఆ టొమాటోని కోమలి దోశ మీద వేస్తుంది. కోమలి ఆ టమాటాని దోశకి రాస్తుంది. ఇక అది సూర్యకాంతానికి ఇవ్వటానికి వెళ్తుంది.
అత్తయ్య ఇది మరొక దోశ, ఇది తినండి. నేంతన్నమ్మా, మళ్ళీ ఇందులో ఏం వేశావో ఏమో. టమాటా అత్తయ్య, టమాటా వేసే అంతే. చీ టమాటానా, ఏం బాగుంటదే. ముందు టిఫిన్స్కొచ్చిన వాళ్ళ సంగతి చూడు, ఈ దోశ సంగతి తర్వాత చూద్దాం.
మళ్ళీ కోమలికి నిరాశ ఎదురవుతుంది. ఆ దోశని అక్కడే వదిలేసి కోమలి టిఫిన్స్ ఇస్తుంది. ఇంతలో ఒక వ్యక్తి అక్కడికొచ్చాడు. ఆ దోశని చూస్తాడు. ఏంటండి ఆ దోశ ఏంటి కొత్తగా ఉంది?
టమోటా దోశ అండి, కొత్త ప్రయోగం.
ఆ దోశ నేను తినొచ్చా?
బాగోకపోతే తిట్టుకోకండి. ఆ తినండి తినండి.
ఆ వ్యక్తికి కోమలి టమాటా దోశ ఇస్తుంది. అది తిన్న ఆ వ్యక్తి, అబ్బా ఎంత బాగుందండి, చాలా బాగుంది, ఎలా చేశారండి, దీనిలోకి పల్లీ చట్నీతో తింటే ఇంకా బాగుంటుంది, ఈ టమాటా దోశలు నాకు పార్సిల్ కట్టండి,
నిజంగా అంత బాగుందా అండి?
నిజంగా చాలా బాగుందండి. ఇక కోమలి ఆనందానికి అవధులు లేవు. చాలా ఆనందపడుతుంది. సూర్యకాంతానికి చెప్తుంది. ఇక అక్కడికి వచ్చే వాళ్ళకి టమాటా దోశ ఫేమస్ అని చెప్తారు. అందరూ అదే తింటారు. అలా కోమలి బిజినెస్ చాలా బాగుంటుంది. సూర్యకాంతం ఆశ్చర్యపోతుంది. ఇంతలో ఒక ఆవిడ అక్కడికొస్తుంది. ఆవిడ సూర్యకాంతం వాళ్ళ పక్కింటావిడ వచ్చి టమాటా దోశ తింటుంది. సూర్యకాంతం దగ్గరికి వెళ్తుంది.
ఏంటండి సూర్యకాంతం గారు, మీ కొడలు వేసే టమాటో దోశ అంత బాగుంది, అసలు ఆ దోశలు ఎక్కడా దొరకడం లేదు. అవునండి, అందరు మా హోటల్కి వచ్చి అయ్యే తింటున్నారు కదా, అందుకే దొరకట్లేదండి.
ఇక వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా టమాటా దోశలు తినేస్తూ ఉంటారు. టిఫిన్ బండి మూసే సమయం అవుతుంది. ఇంతలో సూర్యకాంతానికి ఆ దోశ తినాలి అనిపిస్తుంది. కోమలి దగ్గరకు వెళ్తుంది.
ఓసే కోమలి, నాకు కూడా ఒక దోసేవే. అయ్యో అత్తయ్య, తినమన్నప్పుడు తినలేదు మీరు, ఇప్పుడు దోశ పిండి చూస్తే అయిపోయింది కదా. దొంగ మొఖం దానా, అందరూ బాగుందన్నప్పుడు నాకు పెట్టాలి కదా, చెత్తంతా తీసుకుని వచ్చి పెడతావు గాని మంచిగున్నాయి పెట్టవు కదా. ఇంటికి వెళ్ళాక వేస్తానత్తయ్య, అప్పుడు అందరం కలిసి తినొచ్చు కదా.
అని సూర్యకాంతం టమాటా తీసేసి తినలేకపోయానని బాధపడుతుంది. కోమలికి బిజినెస్లో చాలా లాభం వస్తుంది. ఇన్నాళ్ళకి వాళ్ళకి బాగా లాభం వచ్చింది. పేదరికంలో నుండి బయటపడొచ్చు అని చాలా హుందాగా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది.
ఒక ఊళ్ళో సూర్యకాంతం, రామారావు అనే భార్యాభర్తలుంటారు. వాళ్ళ కొడుకు రాజేష్, కోడలు కోమలి. సూర్యకాంతానికి బద్ధకం ఎక్కువ, ఏ పని చేయదు. ఎప్పుడూ సోమరిలాగా కూర్చొని లేదా పడుకుని ఉంటుంది. కోమలి మాత్రం తెలివైంది. అలాగే అత్తగారి బద్ధకాన్ని పోగొట్టాలి అని చూస్తూ ఉంటుంది. ఇంట్లో పనులన్నీ కోమలి ఒక్కతే చేస్తుంది. ఇక రామారావు, సూర్యకాంతం ఓ రోజు హాల్లో కూర్చుని ఉంటారు. కోమలి వాళ్ళకి టీ పట్టుకుని వెళ్తుంది. వాళ్ళు తాగుతూ ఉంటారు.
అత్తయ్య, మీరు ముఖం కడుక్కున్నారా? ఏమి అట్టా కడుగుతున్నావు, ముఖం కడుక్కోకుండా టీ తాగేస్తున్నానా? అదే అత్తయ్య, బద్ధకం కదా మీకని. నాకు బద్ధకమా అత్తయ్య? ఎన్ని రోజులని ఇలా ఉంటారు, కొంచెం హుషారుగా ఉండండి.
అది అవ్వదమ్మా, పెళ్ళైనప్పటి నుండి ఇట్టాగే ఉంది. దీని బద్ధకానికి నేను సచ్చేవణ్ణి.
అంటే ఎలా మావయ్య?
ఏం వంట చేశావే అంటే కూరొండాను, బద్ధకం వచ్చింది, అన్నం మీరొండేయండి అనేది.
అంత కష్టపడి కూర వండినప్పుడు అన్నం వండుకోవడం ఏమైనా కష్టమా?
పోని నేనొండుకున్నాననుకో, అన్నం పెట్టవే అంటే అక్కడుందిగా వండింది పెట్టుకోవడానికి ఏంటి అనేది.
మరి వండుకున్నారుగా, తినడానికి ఏంటో ఆ అన్నం. ఆహా అత్తయ్య, పాపం మామయ్య.
నా బాధేం చెప్పమంటావమ్మా?
ప్రతీది నేరం చెప్తారేంటి?
నేరాలు కాదే, నువ్వు చేసింది ఘోరాలు.
బాగుంది, మీరు మీ కోళ్ల పొద్దు పొద్దుని నా మీద పడతారేంటి? నేను వెళ్ళిపోతా.
సూర్యకాంతం తన గదిలోకి వెళ్ళిపోతుంది. రామారావు, కోమలి కూర్చుంటారు. సూర్యకాంతానికి బద్ధకం ఎలా వదిలించాలా అని ఆలోచిస్తూ ఉంటారు.
మావయ్య, అత్తయ్యకి ఎలాగైనా బద్ధకం వదిలించాలి.
అది తెలిస్తే మా పెళ్ళైనప్పుడే వదిలించేద్దును కదమ్మా.
అది నిజమేలేండి.
అయినా దాని సోమరితనం అంతా ఇంతకాదు. సరేనమ్మా, నేను బయటికెళ్ళొస్తాను అని రామారావు బయటికి వెళ్తాడు. కోమలి సూర్యకాంతం బద్ధకాన్ని ఎలా వదిలించాలా అని ఆలోచిస్తూ ఉంటుంది.
అత్తయ్యా అత్తయ్యా. ఏంటే ఒకసారి ఇలా రండి అత్తయ్య. అంత దూరం రావాలా? అయినా నువ్వు పిలిచావుగా, నువ్వేరా. వస్తున్నానులేండి, మీరు మీ బద్ధకం. అత్తయ్య ఏం కూర వండమంటారు? ఏదో ఒకటి వండు, అందుకు పిలిచావా? కాదు స్నానం చేయరా అని. చేస్తానులే ఎప్పుడోకప్పుడు.
ఇక కోమలి వంట చేయడానికి వెళ్తుంది. వంట చేస్తూ తన మనసులో
అత్తయ్యని ఏదో ఒకలాగా పనులు చేసేలా చెయ్యాలి, లేదంటే బద్ధకంగా ఉండిపోతారు.
అని అనుకుంటుంది. ఇక వంట చేయడం పూర్తవుతుంది. ఇంతలో రామారావు ఇంటికొస్తాడు.
అప్పుడే వచ్చేసారా మావయ్య?
ఆ, వేడిగా ఉందని వచ్చేశానమ్మా.
మావయ్య, అత్తయ్యకి ఏమంటే భయం?
ఎందుకమ్మా?
చెప్పండి మావయ్య, తర్వాత చెప్తాను.
ఏమోనమ్మా.
బల్ల అంటే భయమేనా?
ఆ మహాభయం. ఎందుకు?
అత్తయ్యని కాసేపు పరిగెట్టిద్దామని.
ఎలాగమ్మా?
అత్తయ్య బయటకు వచ్చాక మీ మీద బల్లని చెప్దాం, అప్పుడు కొంచెమైనా బద్ధకం వదులుతుంది కదా.
హాహా, ఆడుకుందాం. రామారావు కోమలి సూర్యకాంతం ఎప్పుడు బయటకొస్తుందా అని ఎదురుచూస్తూ కూర్చుంటారు. కాసేపటికి సూర్యకాంతం బయటకొస్తుంది. వచ్చి కూర్చుంటుంది.
ఒసే కోమలి, కొన్ని మంచినీళ్ళు తీసుకురావే. సరే అత్తయ్య.
కోమలి వెళ్ళినట్టు వెళ్ళి సూర్యకాంతం దగ్గరే నిలబడి ఉంటుంది.
అత్తయ్య, మీ మీద పెద్ద బల్లి. అమ్మ బాబోయ్, ఎక్కడే ఎక్కడా? మీ వీపు మీదకి వచ్చేసింది అత్తయ్య. ఓసే కోమలి, దాన్ని కొట్టవే. కొట్టను, ఇందాకెళ్ళి రమ్మంటే నన్నే రమ్మన్నారు కదా, ఇప్పుడు మీరే రండి. ఏమండి మీరన్నా కొట్టండి.
నేను కొట్టను.
ఓసే కోమలి, కొట్టవే, మీ పని కాబట్టి మీరే రండి.
కోమలి పరుగులు పెడుతుంది. సూర్యకాంతం కోమలి వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. అలా ఇల్లంతా పరిగెడతారు అత్తాకోడలిద్దరు. సూర్యకాంతమేమో అరుస్తూ ఉంటుంది. కోమలి సూర్యకాంతాన్ని పరిగెత్తించి వంటగదిలో ఆగుతుంది.
ఓసే ఎంతసేపు పరిగెట్టిస్తావే, ఈ దిక్కుమాలిన బల్లిని కొట్టవే. అత్తయ్య, మీ మీద ఏ బల్లి లేదు, వత్తనే అన్నాను. వంటగదిలోకి వచ్చారు కదా, మంచినీళ్ళు తీసుకుని తాగేయండి. ఓసే కోమలి, ఏదో ఒక రోజు నువ్వు తినే దాంట్లో బల్లి నేస్తాను, అప్పుడు తెలుసుద్ది నీకు.
కోమలి బయటికి రామారావు దగ్గరికి వెళ్ళిపోతుంది. సూర్యకాంతం కోపంగా ఉంటుంది. అమ్మయ్య, నా జీవితంలో నేను చూడలేను అనుకున్న వింత నాకు చూపించావమ్మా.
ఒసే కోమలి, నీకసలు బుద్ధుందా? అత్తయ్య, ఒకవేళ మీ మీద బల్లి పడినా మీరు తీసిన పరుగులకి కింద పడేది కదా, బద్ధకం తగ్గిందా? పిచ్చిదానా, ఇంకా నువ్వేం చెప్పినా ఈసారి నమ్మను.
ఇక మధ్యాహ్నం అందరూ భోజనం చేస్తారు. ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. ఆ సమయంలో కోమలి ఆలోచిస్తూ ఉంటుంది. కోమలి తన మనసులో, అత్తయ్య తిని పడుకోవటం మాత్రమే పనిగా పెట్టుకున్నారు, మళ్ళీ ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటుంది. ఇంట్లో సూర్యకాంతానికి ఏ పనులు చేయకూడదు అని నిర్ణయించుకుంటుంది. ఇక సాయంత్రం అవుతుంది. అందరూ లేచి బయటకొస్తారు.
కోమలి, ఏమైనా పెట్టు. ఏం లేదు అత్తయ్య, మీరే చూసి తీసుకోండి. ఏమే పొగరా బలిసిందా? లేదు, వల్లిపోయింది. బొలిపే నీకు, మీకేమైనా సలిపా?
అలా సూర్యకాంతం కోమలి గొడవపడుతూ ఉంటారు. రామారావు మాత్రం అలా కూర్చుని వింటూ ఉంటాడు.
అత్తయ్య వెళ్ళి స్నానం చేయండి. నేను చేయను, నా ఇష్టం. అయినా నువ్వే అవుతావే నాకు చెప్పడానికి. అవునా, సరే, నేనెవరని కదా అడిగారు, చెప్తానండి తర్వాత. నువ్వు నన్నేమి చేయలేవే.
సూర్యకాంతం ఇక వంటగదిలోకి తినటానికి వెళ్తుంది. కోమలి కూడా వెనకాలే వెళ్ళి నీళ్లు పోసేస్తుంది.
ఓసే కోమలి, ఏమొచ్చిందా నీకు ఈరోజు? మార్పత్తయ్య, మీ బద్ధకం పోగొట్టేస్తా.
మంచి పని చేశావమ్మా.
నిన్ను బట్టలు నానబెట్టేస్తా, నానబెట్టేస్తానే. నన్ను తర్వాత నానబెడదురు, ముందు మీరు వెళ్ళి నానండి.
అలా సూర్యకాంతం స్నానానికెళ్ళి స్నానం చేసొస్తుంది.
కోమలి మళ్ళీ ఏం చేస్తుందోనని సూర్యకాంతం చూస్తుంది. కోమలి పని చేసుకుంటుందని చూసి అమ్మయ్యా అనుకుంటుంది. అలా సూర్యకాంతం గదిలోకి వెళ్ళి ఫ్యాన్ వేసుకుని పడుకుంటుంది. కోమలి మెల్లగా వెళ్ళి ఆ ఫ్యాన్ కట్టేసి వెళ్ళిపోతుంది. అప్పుడు సూర్యకాంతం తన మనసులో,
అబ్బా, ఒక్కపోతకుందేంటి, ఫ్యాన్ ఎవరు కట్టేశారు? మళ్ళీ ఆ కోమలి అయ్యి ఉంటది, చెప్తా దాని పని.
అని అనుకుంటుంది. అలా కోమలి దగ్గరకు వెళ్తుంది.
ఒసే కోమలి కంత్రిదాన, ఎందుకు ఇలా సంపుకుంది అంటున్నావు? ఏమైంది అత్తయ్య, ఫ్యాన్ ఎందుకు కట్టేశావే మెంటల్ దానా? మీరు లేచి బయటకు వస్తారని. ఇన్ని రోజులు బాగానే ఉన్నావు కదే, ఇప్పుడే వచ్చి వచ్చింది అంటే ఈ రోజు నుంచి మీ బద్ధకాన్ని కాస్త వదిలిద్దామని అనుకున్నాను అత్తయ్య, అందుకే ఇవన్నీ. నీకిదేం పిచ్చే? ఉండండి అత్తయ్య, చాలా పనుంది, రండి పనులు చేసుకుందాం. నేను రాను, ఏ పనులు చేయను. అయితే మీకు వంట చేయను మానే.
అని సూర్యకాంతం వెళ్ళి హాల్లో కూర్చుంటుంది. కోమలి వెళ్ళి ఫ్యాన్ కట్టేస్తుంది. సూర్యకాంతం ఎక్కడుంటే అక్కడ అలానే చేస్తూ ఉంటుంది కోమలి. దాంతో సూర్యకాంతం తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటుంది.
అత్తయ్య అత్తయ్య, తలుపులు తీస్తారా తీరా? తీనే, ఇప్పుడు ఫ్యాన్ ఎలా కడతావు కట్టు. అత్తయ్య మీరు ఒకటి మర్చిపోయారు. ఏంటే? మెయిన్ బయటే ఉందని. ఆ వెళ్ళి కట్టే, నువ్వు కూడా చీకట్లో ఉందు. అయినా కట్టేస్తా. సరే నీ ఇష్టం, ఏ మెయిన్ కట్టేస్తావు కట్టేసుకో, షాక్ కొట్టిద్ది, అప్పుడు ఏ గొడవ ఉండదు
అని సూర్యకాంతం అనగానే కోమలి తన మనసులో,
అమ్మో ఎందుకొచ్చింది ఈవిడ గోల, నిజంగానే ఈవిడ గోల తగిలి నిజంగానే షాక్ కొట్టేస్తే వద్దులే,
ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి అని కోమలి ఆలోచిస్తూ ఉంటుంది. అలా కోమలి ఒక ఆలోచన చేస్తుంది. అలా ఆలోచిస్తూ తన మనసులో,
ఏదో ఒకటి చేద్దాం, అత్తయ్యగారి గదిలోకి వెళ్ళేలా పొగేసేద్దాం, అప్పుడు ఆవిడే బయటకు వస్తుంది.
బయటికి వెళ్ళి పిడకలతో పొగేసి ఇంట్లోకొచ్చి సూర్యకాంతం గదిలోకి ఆ పొగ పెడుతుంది. పొగ బాగా లోపలికెళ్తుంది.
ఒసే కోమలి, ఏంటి పొగ, చచ్చిపోతానే. సరే అయితే బయటకొచ్చి సాయం చేయండి, లేదంటే బయట గడపెట్టి ఇంకా పొగ పెట్టేస్తా. వద్దులేవే, వచ్చేస్తున్నాను.
అంటూ సూర్యకాంతం బయటకు వస్తుంది. కోమలిని తిట్టుకుంటుంది. కోమలికి పనుల్లో సాయం చేస్తుంది. అది చూసిన రామారావు ఎంతగానో ఆనందపడతాడు. బాగా అయింది కాంతానికంటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.